సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలానికి సంబంధించిన పలు గ్రామాల రైతులైతే ధర్నాకు పూనుకున్నట్టుగా తెలుస్తోంది. ఎల్లాయిపల్లి, కొత్తపల్లి, చౌడారం, గాడ్చర్రపల్లికి సంబంధించిన రైతులు మెట్టుబండల వద్ద, రంగనాయక సాగర్ వద్ద ధర్నాకైతే పూనుకున్నట్టుగా తెలుస్తోంది. నీళ్లు రావట్లేదని చెప్పేసి ప్రధానంగా ఆరోపిస్తున్నారు. మిగతా చుట్టుపక్కల గ్రామాలకు వస్తున్నాయి కానీ మా గ్రామాలకు గుండా నీళ్లు రావట్లేదు రంగనాయక సాగర్ ద్వారా అని చెప్పేసి రైతులైతే పెద్ద ఎత్తున ఆందోళనకైతే పూనుకున్నారు. అయితే ఈ ఆందోళనకు విషయం తెలుసుకున్న పోలీసు ఉన్నతాధికారులు అక్కడ చేరుకొని రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నట్టుగా అయితే మనకు దృశ్యాల్లో కనిపిస్తుంది. ఇక ఇరిగేషన్ అధికారులను రప్పించి వారితో మరింత క్లారిటీ ఇప్పిస్తామని చెప్పేసి కూడా పోలీస్ అధికారులు రైతులతో ముచ్చటిస్తున్నట్టుగా ఇక్కడ సంభాషణలు చూస్తే అయితే అర్థమవుతుంది. ఓవరాల్గా రంగనాయక సాగర్ తలాపునే రంగనాయక సాగర్ ఉన్నప్పటికీ కూడా రైతులైతే కష్టాలు తప్పట్లేదు. మరి నీరు రావట్లేదు, కాలువలు తీయలేదు మా సైడు, మరి పంట పొలాలన్నీ ఎండిపోతున్న పరిస్థితి ఉందని చెప్పేసి కూడా chinnakoduru మండలానికి సంబంధించి ఎల్లాయిపల్లి, కొత్తపల్లి, చౌడారం, గాడిచర్లపల్లికి సంబంధించిన రైతులు అయితే ఆరోపిస్తున్నారు. సో చూడాలి మరి ఉన్నతాధికారులు వచ్చి వీరికి ఎలాంటి సమాధానం చెప్తారు, మరి రైతులు ఇంతటితో ఆందోళన విరమించుకుంటారా లేదా కొనసాగిస్తారా అనేది వేచి చూడాల్సింది.